ఈ రోజు నేను మా నాన్న కలిసి Kuwait City మాలియాకి అయితే వెళ్తున్నాం. నేను కువైట్కి వచ్చి దాదాపు 2 ఇయర్స్ అవుతుంది. డాడీతో కలిసి ఇది సెకండ్ టైం అన్నమాట Kuwait City మాలియాకి వెళ్ళడము. మనం వచ్చి Kuwait City మాలియాకి వెళ్ళాలంటే కంపల్సరీ బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చి ఇక్కడ నుంచి బస్ అయితే ఎక్కి వెళ్ళాలి. నేను డాడీ ఇంటి దగ్గర నుంచి నడుచుకుంటూ బస్ స్టాండ్కి వచ్చిన వరకు అయితే చెమటలు అయితే నిండిపోయాము. కువైట్లో ఎండలు అయితే అలా అయితే ఉన్నాయి. Kuwait City మాలియాకి రాగానే మన తోటి ఒక సబ్స్క్రైబర్ అయితే కలిసాడు. అన్న కూడా కొత్త ఛానల్ అయితే పెట్టాడు. అన్నతో మాట్లాడుతూ ఉంటే ఇంకొక అన్నోళ్ళు అయితే కలిసారు, ఇద్దరు అన్నోళ్ళు. ఆ అన్నోళ్ళు కూడా మన సబ్స్క్రైబర్లు అంట. అన్నోళ్ళు మన ఛానల్ దాదాపు ఒక 3-4 మంత్స్ నుంచి అయితే ఫాలో అవుతున్నారంట. ఈ అన్న పేరు చూసుకుంటే షాహిద్, అన్నది వచ్చేసి రాయచోటి. ఇంకా వైట్ షర్ట్ లో ఉన్న అన్న పేరు వచ్చేసి గంగాధర్, అన్నది వచ్చి కడప. ఇంకా పక్కన ఉన్న అన్నది వచ్చేసి మాబష అనమాట. అన్నది కూడా అయితే కడపనే అనమాట. Thank you so much అన్న, మీరు కలిసి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. అన్న వాళ్ళు అయితే ఒకటి చెప్పారు, కువైట్లో జరిగేది నిజాలైనా అది అబద్ధాలైనా ఉన్నట్టు ఉన్నట్టు కంటెంట్ ఇవ్వు, లేనివి ఉన్నట్టు లేనట్టు కలిపి మాత్రం చెప్పకన్నారు. నేను వచ్చేసి అలాంటి కంటెంట్ అయితే అస్సలు అయితే ఇవ్వను. మన సబ్స్క్రైబర్ తగ్గేదే అని చెప్పేసి జ్యూస్ అయితే తీసుకొచ్చి జ్యూస్ అయితే ఇచ్చాడు. అన్న కూడా కువైట్లో మోటు వ్లాగ్స్ అని కొత్తగా ఛానల్ అయితే స్టార్ట్ చేశాడు. తప్పకుండా అన్న ఛానల్ కూడా అయితే subscribe చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. ఉంటా, బాయ్.